కూలీ టికెట్లు తమిళనాడు కంటే ఇక్కడే రేట్ ఎక్కువ. ఒకటే సినిమా రెండు రాష్ట్రాల్లో వేర్వేరు టికెట్ల రేట్లు. తమిళ సినిమా కూలీకి చెన్నై మల్టీప్లెక్స్ లో టికెట్ రేట్ 183 కాగా, అదే కూలీ సినిమాకు హైదరాబాద్ మల్టీప్లెక్స్ లో టికెట్ రేట్ 453. కూలీ, వార్ 2 సినిమాలకు రైట్స్ హైక్ ప్రకటించారు ఇక్కడ. అయితే తమిళ సినిమాకు తమిళనాడులో కంటే హైదరాబాద్ లో టికెట్ రేట్ డబుల్ కంటే ఎక్కువగా ఉండడం గమనార్హం. ఇప్పటికే వార్ 2 కూలీ మధ్య వార్ ఒక రేంజ్ లో సాగుతోంది. కూలీ బుకింగ్స్ తెరవగానే 7 లక్షల మేర టికెట్లు బుక్ కాగా, అదే వార్ 2కి కేవలం 60,000 టికెట్లు మాత్రమే బుక్ అయినట్లు వార్తలొచ్చాయి. కూలీకి ఎందుకంత హైప్ అంటే గత రజనీ చిత్రం జైలర్ సూపర్ హిట్ కావడమే కాకుండా చాలా కాలం తర్వాత సూపర్ స్టార్ కరువును తీర్చేలా ఇది వందల కోట్ల మేర వసూలు చేసింది. దాదాపు అదే కాంబో కావడం వల్ల కూలీ క్రేజ్ ఒక రేంజ్ లో ఉంది. దానికి తోడు దర్శకుడు లోకేష్ కనకరాజ్ కావడం, అతడు kollywood సూపర్ హిట్ డైరెక్టర్ కావడం ఒక రీజన్ గా తెలుస్తోంది. ఇదిలా ఉంటే tollywood వెటరన్ హీరో నాగార్జున కూడా కూలీలో ఒక పాత్ర కలిగి ఉండడంతో ఇక్కడ కూడా సినిమాకు పెద్ద ఎత్తున హైప్ వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే హరిహర వీరమల్లు టికెట్ల రేట్ల విషయంలో ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. సినిమా బాగుంటే రేట్ల విషయంలో అభిమానులకు ఎటువంటి సమస్య రాదు, కానీ అదే ఫ్లాప్ కొడితే రివర్స్ అయిపోతుంటారు అభిమానులు. ఇంతకు రేట్లకు తగ్గట్లుగా కూలీ సినిమా న్యాయం చేస్తుందంటారా? కామెంట్ సెక్షన్ లో కమెంట్స్ చేసేయండి.